హాయ్ హలో దోస్తులు, మనమైతే ఈరోజు మన పొలంకైతే పొట్ట పిండి వేయడానికి అయితే వెళ్ళాం. సో ఇదైతే మన పొలం మెయిన్ రోడ్డుకి అయితే దగ్గరనే ఉంటుంది. సో ఇదైతే మన బోరు, మన పొలానికి బోరు వాటరే. మా బాప అయితే ఆ బత్త మోసుకొని అయితే వచ్చి ఇక్కడ వేసిండు. సో ఈ బత్త అయితే ఇప్పుతాను, ఇప్పినాక అయితే ఈ పిండి జల్లుడే. మన పొలంలో అయితే టేకు చెట్లు బొచ్చడు ఉన్నాయి. సో ఈ మన ఈ దసరాకైతే మనం టేకు పువ్వు కోసుకుపోవాలి. అర్రే ఉన్నాడు అయితే వచ్చి ఇక ఈ టేకు పువ్వు అయితే పట్టుకుని పోతాం.